Hi viewers, welcome back to the channel amazing food recipes Telugu. ఇవాళ కాకరకాయతో ఒక మంచి రెసిపీ చూపించబోతున్నాను. కాకరకాయ అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తినేలా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలో చూపిస్తాను రండి. ఎంతో ఈజీగా తొందరగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఒక పావు కేజీ కాకరకాయలు తీసుకొని బాగా వాష్ చేసుకొని, చూస్తున్నారు కదా, ఇలా మధ్యలో ఒక గీతలా కట్ చేసి లోపల ఉన్న గింజలన్నీ తీసేసానండి. చూడండి, ప్రతి కాయకి ఇలానే కట్ చేసుకుని లోపల ఉన్న గుజ్జంతా తీసేసేయండి. ఇలా తీసుకున్న తర్వాత బాయిల్ చేసుకోవడానికి ఒక బౌల్లో కొద్దిగా వాటర్ వేసుకొని మనం ఈ వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలని వేసుకొని కొద్దిగా సాల్ట్, కొద్దిగా బెల్లం ముక్క వేసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ బాయిల్ చేస్తే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ బాయిల్ చేసుకోండి. మరీ ఎక్కువసేపు కుక్ చేయకండి, ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. మీకు కాయ చూస్తేనే మీకు అర్థమవుతుందండి, ఒక ఫైవ్ మినిట్స్లోనే కుక్ అయిపోతుంది. నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఉన్న వాటర్ అంతా తీసేసి కాకరకాయలనంతా ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇలా ప్లేట్లో తీసుకున్న తర్వాత స్టఫింగ్ కోసం ఒక ప్యాన్ పెట్టుకొని గుప్పెడు వేరుశనగ గింజలు వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా గింజలు వేయించుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకోకండి, లో ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా టైం పడుతుంది, కానీ ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల గింజలు బాగా ఫ్రై అవుతుంది, టేస్ట్ బాగుంటుందండి. మధ్యలో మా పాప వచ్చింది. ఇలా వంట చేస్తున్నప్పుడు తను కూడా వచ్చి హెల్ప్ చేస్తుంటుందండి. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఆడపిల్ల కదండి, తను నేర్చుకోవాలని అప్పుడప్పుడు కొన్ని కొన్ని చెప్తూ ఉంటాను. తను కూడా కాదనకుండా చేస్తూ ఉంటుందండి. చూసారు కదా, గింజలన్నీ ఫ్రై అయిపోయాయి. వీటినన్నీ ఒక ప్లేట్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా నువ్వులు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. నువ్వులు వేసుకునేటప్పుడు మాత్రం సిమ్లోనే పెట్టుకొని వేయించుకోండి. మీడియంలో పెట్టినా కూడా మాడిపోతుంటాయి, చూసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను కాకరకాయ స్టఫింగ్లోకి మూడు రకాల గింజల్ని తీసుకుంటున్నానండి. మీ ఇష్టం అండి, కొందరైతే వేరుశనగ గింజలు మాత్రమే వేస్తారు. నేనైతే నువ్వులు కూడా మంచిదని చెప్పి నువ్వులు, అవిసె గింజలు కూడా వేస్తున్నాను. మీకు ఇలా నువ్వులు వేసుకోవడం కానీ అవిసె గింజలు వేసుకోవడం కానీ నచ్చలేదు అంటే ఆ రెండింటిని స్కిప్ చేసి వేరుశనగ గింజలు మాత్రం వేసుకోండి. కాకపోతే క్వాంటిటీ చూసి వేసుకోండి. నేనైతే పావు కేజీ తీసుకున్నాను కాబట్టి గుప్పెడు వేరుశనగ గింజలు, గుప్పెడు నువ్వులు, కొద్దిగా అవిసె గింజలు వేసుకున్నాను. మీరు ఈ రెండింటిని స్కిప్ చేసేలాగా ఉంటే క్వాంటిటీ చూసుకొని వేరుశనగ గింజలు ఒకటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే అవిసె గింజలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. అవిసె గింజలు వేయించుకునేటప్పుడు కూడా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి.
అవిసె గింజలు వేయించేటప్పుడు చిటపటలాడుతుందండి. అవిసె గింజలు కూడా కలర్ చేంజ్ అయితే మనకు అంతగా తెలియదు కాబట్టి చిటపటలాడేటప్పుడు చూసుకొని ఆఫ్ చేసుకోండి. ఒక టూ టు త్రీ మినిట్స్ ఇలాగే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. మనకు టేస్టీగా ఆరోగ్యంగా చేసుకోవాలనుకుంటే కొద్దిగా టైం తీసుకుంటుందండి, కొద్దిగా ఓపికగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చిటపటలాడుతుంది. అవిసె గింజలు ఇలా చిటపటలాడినప్పుడు వాటి నుంచి వచ్చే అరోమా కూడా చాలా బాగుంటుంది. ఇలా చిటపటలాడినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్లోకి తీసేసుకోండి. ఇలా వేయించిన గింజలన్నీ ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత బాగా చల్లారనివ్వాలి. ఈలోపు ఎండుమిర్చీలు ఒక ఐదు లేదా ఆరు మీకు స్పైసీకి తగ్గట్టుగా తీసుకోండి. నేనైతే ఒక ఫైవ్ టు సిక్స్ తీసుకున్నాను, చిన్న చిన్నవి కాబట్టి తీసుకున్నానండి. లేదు మీ దగ్గర పెద్దవి ఉన్నాయంటే త్రీ టు ఫోర్ కూడా సరిపోతుంది. లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి కూడా ఫ్రై అయ్యాక ఈ గింజల్లోనే వేసుకొని ఒక ఫైవ్ టు సిక్స్ వెల్లుల్లి రెబ్బలు తీసుకొని పొట్టు వలిచినవి పక్కన పెట్టుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న గింజలన్నీ చల్లబడ్డాయి కాబట్టి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వీటిని పొడి చేసుకోవాలి. వీటిని మరీ ఫైన్ పౌడర్ లాగా చేసుకోకండి, కొద్దిగా బరక బరకగా చేసుకుంటే బాగుంటుంది. లేదు మీకు అలా ఇష్టం లేదు అనుకుంటే కొద్దిగా ఫైన్ పౌడర్ లాగా కూడా చేసుకోవచ్చు. కానీ మా అమ్మ ఎలా చెప్పారంటే కొద్దిగా బరక బరకగా చేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అని చెప్పారు. సో మీరు ట్రై ఇలా ట్రై చేయండి. కొద్దిగా మరీ సాఫ్ట్గా కాకుండా కొద్దిగా రఫ్గా గ్రైండ్ చేసుకోండి. నేను ఒక టూ పల్సెస్ ఇవ్వగానే ఫైన్ పౌడర్ లాగా అయిపోయిందండి. దీనికన్నా కొద్దిగా బరకగా ఉంటే బాగుండేది. ఇందులోనే కొద్దిగా సాల్ట్, అలాగే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని ఒక్క పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. చూస్తున్నారు కదా ఇలా. ఇప్పుడు కొద్దిగా టేస్ట్ చూడండి, ఉప్పు కారం అంతా కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసి చూడండి. సాల్ట్ కానీ కారం కానీ ఏదైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడే మిక్స్ చేసుకోండి. ఉడికించి పెట్టుకున్న కాకరకాయలు ఉన్నాయి కదా, అందులో స్టఫింగ్ చేసుకోవాలి ఈ పొడిని. చూస్తున్నారు కదా, చూపిస్తున్న విధంగా స్టఫింగ్ చేసుకోండి. ఇలా స్టఫింగ్ చేసిన తర్వాత నాకైతే కొద్దిగా పొడి మిగిలిందండి, ఆ పొడిని అలాగే పక్కన పెట్టాను. ఇలా మిగిలిన పొడి వేస్ట్ ఏం కాదండి, ఫైనల్గా మళ్ళీ యూజ్ అవుతుంది. అలాగే పక్కన పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ కొద్దిగా హీట్ అయ్యాక ఆయిల్ కొద్దిగా వేసుకోండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాల్సి వస్తుందండి, మనం కొంచెం ఆయిల్లోనే ఫ్రై చేయాల్సి వస్తుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకోండి. ఆయిల్ కొద్దిగా హీట్ అవ్వనివ్వండి. చూస్తున్నారు కదా, ఆయిల్ హీట్ అయింది. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్క కాకరకాయని ఇలా ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువ గరిటెతో తిప్పకండి, పొడంతా అందులో రాలిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని కాకరకాయలన్నింటినీ ఇలా ఆయిల్లో ప్లేస్ చేసుకొని మెల్లమెల్లగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోండి. కాకరకాయల్ని టర్న్ చేసుకునేటప్పుడు కొద్దిగా చూసుకొని మెల్లగా టర్న్ చేసుకోండి. ఒక్కొక్కటిగా ఇలా టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మనకు కాకరకాయ మొత్తం ఫ్రై అయ్యేలాగా మెల్లమెల్లగా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. కాకరకాయలన్నీ ఇలా ఫ్రై అయిన తర్వాత నాకు మిగిలిన పొడి ఉంది కదండి, ఆ పొడిని ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే పొడి మిగిలితే ఫైనల్గా ఇలా కాకరకాయల పైన వేసుకొని ఫ్రై చేసుకోండి. ఈ పొడి అంతా కాకరకాయలకి బాగా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, కాకరకాయల ఫ్రై రెడీ అయిపోయింది. కాకపోతే ఇది కొత్తగా ట్రై చేశానండి, అమ్మ చేసేది. నేనైతే ఫస్ట్ టైం చేశాను. ఫస్ట్ టైం చేసిన టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంతో సాఫ్ట్గా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, కాకరకాయ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు పండగ చేసుకోవచ్చు. అలా అని ఇష్టం లేని వాళ్ళు తినలేరు అని ఏం లేదండి. ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please like and subscribe my channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.